కొమ్మన కులికే కోయిల ఓ కమ్మని పాట పాడనా అంటూ నా లైఫ్లోకి వచ్చారు ఒకరు. చెప్పైనా చెవిలోన ఒక మాట, పువ్వులతో తుమ్మెద పాడిన పాట, నీ చిరునవ్వు సాక్షిగా తాజ్మహల్ నేనట అంటూ తెలుసు కదా ఎవరొచ్చారో, గెస్ చేసేయండి అందరూ. నీ చిరునవ్వు సాక్షిగా తాజ్మహల్ నాదట, నీ పెదవంచు సాక్షిగా షాజహాను నేనట అంటూ వచ్చారండి నా లైఫ్లోకి ఒక వ్యక్తి. ఎవరనుకుంటున్నారు మీరు? ఈ పాటికే గెస్ చేసి ఉంటారు. అదే మా హస్బెండ్. నువ్వు లేక నేను లేను అంటూ, నీతోనే నా ప్రపంచం అంటూ నా ప్రపంచాన్నే మార్చేసే మహానుభావుడికి ముందుగా నేను నమస్కారం చేయాలండి. పెళ్ళికి ముందు అందరూ చెప్పే మాటలే ఇవి. ఇంతవరకు నేను చెప్పినవన్నీ funnyగా చెప్పాను, fun కోసమే చేశాను. కానీ ఇది మాత్రం సీరియస్గా చెప్తున్నాను. తర్వాత నువ్వు తన ప్రపంచంలో మనకంటూ చోటు ఉందో లేదో కూడా మనకి తెలీదు. ఒక్కొక్కసారి ఈ ప్రపంచంలో నాకు చోటు లేదేమో అనిపిస్తుంది. మాట్లాడితే తప్పు, నవ్వితే తప్పు, నించుంటే తప్పు, కూర్చుంటే తప్పు, dance చేస్తే తప్పు, ఏం చేసినా ఒక్కొక్కసారి తప్పుగా కనిపిస్తాయి. కరెక్ట్ అయింది కూడా తప్పుగానే కనిపిస్తాయి. అదే ఒక సామెత ఉంటుంది కదా, పక్షవాతం వచ్చిన వాడి కళ్ళకి అని ఏదో, అది మొత్తం ఇంక నేను కంప్లీట్ చేయదలుచుకోలేదు. ఒక్కొక్కసారి అందరి లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయండి. రాదు అని నేను అనను. కొంతమంది బయటకు చెప్తారు, కొంతమంది బయటకి చెప్పరు. మనసంతా నువ్వే, నువ్వు లేక నేను లేను అంటూ స్టార్ట్ అయిపోతూ ఉంటారండి. మాటలకి మనం పడ్డామనుకోండి, ఉదయ్ కిరణ్ మూవీ ఉంది కదా, చిత్రం మూవీ మనం చూసేయాల్సిందే లైఫ్లో అన్నమాట. ఏదైనా ఫస్ట్ మన కెరియర్ తర్వాతే అనుకుంటే లైఫ్లో అన్నీ సక్సెస్ అంతా సాధిస్తాం. నేను మా పిల్లలకైనా ఇదే మాట చెప్తాను, మా బాబుగాడికైనా ఇదే చెప్తాను. వాడు కూడా అదే ఫాలో అవుతున్నాడు, అందుకే వాడు కూడా లైఫ్లో సక్సెస్ చూస్తున్నాడు. నేను ఇవి సరదాగా చెప్తున్న మాటలు కాదండి. ఇంతకుముందు వరకు అన్ని వీడియోస్లో నేను ఇది funnyగా చెప్తున్నాను అన్నాను కదా, ఇది మాత్రం చాలా సీరియస్గా చెప్తున్నాను. మనం లైఫ్లో కొన్ని కొన్ని ఇష్టాలు వదులుకుంటేనే మనం పైకి వెళ్తామండి. అది లైఫ్లో అయినా ఫ్యామిలీలోనే అంతే. మన ఫ్యామిలీ బాగుండాలి అనుకుంటే మనం ఎన్నో సాక్రిఫైసెస్ చేస్తేనే మనం ఫ్యామిలీలో ఎమడగలం, మన ఫ్యామిలీ కూడా బాగుంటుంది. అలాగే లైఫ్లో కూడా ఎన్నో సాక్రిఫైసెస్ చేస్తేనే మనకి సక్సెస్ వస్తుంది. ఏమంటారు, అవునంటారా కాదంటారా? చెప్పండి మీ ఒపీనియన్. ఫ్రెండ్స్, ఏంటి విసిగిస్తుంది అనుకుంటున్నారా? లేదులేండి, ఎప్పుడూ సరదాకైనా అప్పుడప్పుడు కూడా సీరియస్గా మాట్లాడుకుంటూ ఉండాలి కదా, చెప్పాలి కదా. అన్నీ కలిస్తేనే ఉగాది పచ్చడి అని, అన్నీ కలిస్తేనే కదా లేడీస్ అంటేనే ఉగాది పచ్చడి లాంటి వారు. kpndance వచ్చి చటుక్కున dance వేస్తే కాదనగలరా, కాదనగలరా? ఫ్రెండ్స్ చెప్పండి. తారక దిగి వచ్చి తారక దిగి వచ్చి తలుక్కున వరమిస్తే కాదనగలరా? కాస్త నన్ను నువ్వు నేను తిట్టుకుంటే, కాస్త నన్ను నువ్వు నేను తిట్టుకుంటే అంటూ రోజు మన జీవితం స్టార్ట్ అవుతుంది కదండి. అప్పుడప్పుడు తిట్లు, అప్పుడప్పుడు కోపం. కొంతమంది మాటలతో మాయ చేస్తూ ఉంటారు అంటారు కదా, మీరు విన్నారా ఆ సామెత? ఒక్కొక్కరి విషయంలో అది నిజమే అనిపిస్తుంది. కానీ నాకైతే మాటలతో మాయ చేయడం రాదండి. నన్ను like చేసే ఫ్రెండ్స్ మీరేనని, అందించి సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ మీరేనని నాకు అనిపించింది, నాకు అనిపించింది, నమ్మకం కుదిరింది. అన్నీ కలిసొచ్చి ఈ పిచ్చి మొదలయ్యింది. పడ్డానండి YouTube లో మరి విడ్డూరంగా ఉందిలే ఇది. పడ్డానండి YouTube లో మరి విడ్డూరంగా ఉందిలే ఇది. నిజంగా సపోర్ట్ చేస్తారా ఫ్రెండ్స్ మరి? బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీ అందరి పెదవులపై చిరునవ్వులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ పద్మ.